वानापर्ती की आवाम के लिए खुशखबरी, सफ़ा ग्रुप्स की जानिब से हर साल की तरह इस साल भी रमज़ानुल मुबारक के मौके पर हैदराबादी हलीम, बिरयानी, स्वीट्स और लस्सी वाजबी दाम पर दस्तयाब है। ऑर्डर पर होम डिलीवरी भी दी जाएगी। मज़ीद तफसीलात के लिए nine double five zero eight double six five one four पर रब्त पैदा।
నమస్కారం, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
భూగర్భ జలాలు పరిరక్షణ ప్రజలందరి సమిష్టి బాధ్యత అని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వనపర్తి జిల్లా hydro geologist doctor P Yugandhar Reddy తెలిపారు. మార్చి ఇరవై రెండు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా మహిళా డిగ్రీ కళాశాల బోటనీ శాఖ ఆధ్వర్యంలో భూగర్భ జలం నిర్వహణ అనే అంశంపై ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ భూగర్భ జల పరిరక్షణ ప్రజలందరి తక్షణ కర్తవ్యమని తెలిపారు. నీటి పొదుపు, సంరక్షణ, నీటి లెక్కింపు, ఇంకుడు గుంతల ఏర్పాటు, ఆరుతడి పంటల సాగు తదితర అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor Suresh, doctor Venkataprasad, Govardhan, Swathi, Anjaneyulu, Shiva తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఎనిమిదో తరగతిలో, తొమ్మిదో తరగతిలో. కానీ నిజంగా ఉన్న నీరులో ఉన్న నీరులో almost ninety seven percent of the water is oceans. సముద్రంలో సముద్రంలో ఉన్న నీరు త్రాగడానికి పనికొస్తుందా? పనికొస్తుందా? తెలుగు సార్ తర్వాత చెప్తాడు, కొన్ని పద్యాలు ఉంటాయి. ఆ? ఆ తాగడానికి పనికిరాని నీటి మీద కూడా కొన్ని పద్యాలు ఉంటాయి. పనికొస్తాయా? కేవలం మూడు శాతం ఉన్న నీరు మాత్రమే. ఎంత శాతం? మూడు శాతం ఉన్న భూమి, ఇంత పెద్ద భూమి మీద కేవలం మూడు శాతం మాత్రమే మనకు ఉపయోగపడే వాటరు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.